ఈరోజు పేపర్లో వచ్చిన న్యూ అప్డేట్ దేని గురించి అంటే DSC ధృవపత్రాల పరిశీలన గురించి. ఇది ఈరోజు పేపర్లో వచ్చింది. ఇది కొమరంభీం డిస్టిక్ది. ఇక్కడ చూస్తే 157 మంది ధృవపత్రాల పరిశీలన పూర్తి. ఈ నిన్నటి వరకే 157 మందిది ధృవపత్రాల పరిశీలన పూర్తి అయింది. ఇక్కడ చూస్తే ఉపాధ్యాయ నియామకాల్లో భాగంగా DSC అభ్యర్థుల ధృవపత్రాల పరిశీలన పక్కాగా నిర్వహిస్తున్నట్టు కలెక్టర్ వెంకటేష్ దోత్రే తెలిపారు. గురువారం జిల్లా కేంద్రంలోని జెడ్పీ బాలుర ఉన్నత పాఠశాలలో ధృవపత్రాల పరిశీలన కేంద్రాన్ని సందర్శించారు. అయితే ప్రక్రియ జరుగుతున్న తీరును తెలుసుకున్నారు. ఇంకా అభ్యర్థులతో మాట్లాడి సూచనలు చేశారు. ఎలాంటి పొరపాట్లకు తావు లేకుండా పరిశీలన ప్రక్రియను జాగ్రత్తగా నిర్వహించాలని సిబ్బందిని ఆదేశించారు. జిల్లాలో ఖాళీగా ఉన్న 341 ఉపాధ్యాయ పోస్టుల భర్తీలో భాగంగా ఇటీవల విడుదలైన ఫలితాల్లో ఒక్కో పోస్టుకు ముగ్గురు చొప్పున ధృవపత్రాల పరిశీలనకు పిలుస్తున్నట్టు చెప్పారు. 766 మందిని పిలువగా ఇప్పటి వరకు 157 మంది ధృవపత్రాల పరిశీలన కోసం వచ్చారని వివరించారు. ఈ నెల 5లోగా ఈ ప్రక్రియ ముగుస్తుంది అన్నారు. గడువులోగా ధృవపత్రాలను, ఇక్కడ ఉంది చూడండి, గడువులోగా ధృవపత్రాల పరిశీలన పూర్తి చేసుకోవాలి అని సూచించారు. ఆయన వెంట ప్రభుత్వ పరీక్షల సహాయ కమిషనర్ ఎం ఉదయబాబు తదితరులు పాల్గొన్నారు. అయితే ఇక్కడ కొమరంభీం డిస్టిక్లో 341 ఉపాధ్యాయ పోస్టులకి ధృవపత్రాల పరిశీలన అనేది జరుగుతుంది. ఇప్పటి వరకు అయితే 157 మంది అయితే ఈ ధృవపత్రాల పరిశీలన జరిగింది అని ఇది పేపర్లో వచ్చిన update. Thank you for watching this video and subscribe my YouTube. And ఈ వీడియో ఎవరికైతే యూస్ఫుల్ ఉంటుందో వాళ్ళకి షేర్ చేయండి.